మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాడు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు గ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణు తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడిన పర్లేదు చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడికి తలకి ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోద అనంతరం ద్రౌపదీ దేవుని కూడా ఓడిపోతాడు దరి మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ వలుస్తూ ఉంటారు ఒలిచేస్తూ ఉంటారు అంటే ఆమె దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంక అక్కర్లేదు అక్కడికి ఎంత లోపలికి మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచో సర్వాంతర్యామి ఆయన చూపడనే ఉంది ఆయన లోక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నీరసచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు కానీ ఆమె చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబం ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా ఆవిడ ఆవిడేదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళ కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ఇప్పుడైతే ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే సం ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేతి ప్రతి సం ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను వరకు స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గర వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్కే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఒకటి మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటట్టు విశేషాలు ఇవ్వాలి కన్యా రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాశి వారికి జన్మంలోనే కుజుడు జన్మంలోనే కుజుడు అన్నట్టయితే శుభ ఫలితములను ఇవ్వజారుడు కొంచెం అహంకారయుక్తంగా ఉంటాడు అంటే దాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని కొంతమంది అంటారు అహంకారం అని కొంతమంది అంటారు ఎందుకంటే కుజుడు దేవసేనాని కాబట్టి ఆ విధంగానే ఉండాలి అంతేగాని నా లాగా గా ఉండి పంతులు లాగా అయ్యా ఆయన బతి మారితే అవతలు ఇవ్వడం వెండి మాట వాళ్ళు ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ ఇప్పుడు కూడా ఖచ్చితంగా కోపంగా ఉంటాడు నవ్వు వచ్చినా నవ్వడు మొహం గానే వెళ్తాడు చాలా మంచివాడు చాలా చాలా మంచివాడు కానీ మొహం సీరియస్గా ఉండాలి అంతే లిమిట్గా మాట్లాడాలి అంతేది ఆ విధంగానే ఉంటాడు కుజుడు ఈ విధంగా కుజుడక్కు ఉండటం వలన ఏంటంటే దుష్ట ఆలోచన రావటం ఈ విధమైనటువంటి అంతా ఉంటాయి కొంచెం ఒక చికాగా ఉన్నట్టుగా ఉంటూ ఉంటుంది మొత్తం మీద జన్మల్లో కాబట్టి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఆలోచనలు ప్రవర్తన కూడా కొంచెం కఠినంగానే ఉంటాయి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా గాయాలు కూడా అయ్యే అవకాశం మనకి గోచరిస్తూ ఉంటుంది జన్మంలో పూజుడు ఉన్నట్టయితే ఈ విధమైన ఫలితాలన్నీ పూజరిస్తున్నాడు ఇక్కడి నుంచి ఈ కన్యా రాశి వారికి కనుక తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి రాహుగ్రహ సంచారం ఆరవ స్థానంలో జరగడం అనేది చాలా శుభ ఫలితాలను ఇస్తుంది దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది అప్పులు ఉన్నట్టయితే తీర్చేయగలుగుతారు లేదు అప్పు కోసం ప్రయత్నిస్తే అప్పు కూడా దొరుకుతుంది మొత్తం మీద మీకు ఈ ఆరవ స్థానంలో ఉండటం వల్ల మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారుతారు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా రాహు ఆరో స్థానంలో జరుగుతున్నాయి ఇక ఏడవ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రీం వక్రించి నడవటం ద్వారా ఇక్కడ ఆరో స్థాన ఫలితాలనే ఇవ్వతున్నారు కొద్ది కాలం ఒక్క వక్రగతిలో కాలం మాత్రమే ఈ ఈ వక్రగతిలో మీకు మీకేమవుతుంది అంటే ఆరో స్థానం ఫలితాలే అంటే ఇప్పుడు మనం ఏవైతే రాహు గురించి చెప్పుకున్నామో అలాగే ఆరోగ్యం బాగుంటుంది మంచి రుణాలు తీర్చేయగలుగుతారు డబ్బులు కావాలంటే పుడతాయి మంచి పని గురించి ఒక ఇల్లు కొనడానికో గృహం కొనడానికో కారు కొనడానికో మొత్తం మీరు దేని గురించి మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ ఆ ప్రయత్నానికి సంబంధించి ఆ లోన్ మీకు శాంక్షన్ అవుతుంది మీరు తప్పకుండా డబ్బులు కూడా సద్వినియోగమే చేస్తారు అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి అలాగే అప్పటివరకు వరకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారిపోతారు ఈ విధంగా ఇటు శని రాహు నువ్వా నేనా అన్నట్టుగా చూస్తూ ఇద్దరు పోటీ కూడా మీకు ఈ కన్యా రాశి వారికి శుభ ఫలితాలను కలగజేస్తారు ఈ విధంగా ఉంటుందండి ఇతను వీరి యొక్క రాహు శని యొక్క ప్రభావం ఆరవ స్థానంలో కాకపోతే దశమ స్థానంలో గురువు యొక్క సంచారము శుక్రుని యొక్క సంచారం ఇరవై రోజులు అలాగే మిగతా పదకొండు రోజులు పదకొండవ స్థానంలోను సంచారం చేస్తున్నారు శుక్రుడు ఈ విధంగా శుక్రుడు రెండు రాశుల్లో సంచారం చేస్తున్నారు దశమ స్థానంలో గురు సంచారం మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలడు గోచార రీత్యా ఇక్కడ ఏమవుతుంది అన్నట్టయితే ఉద్యోగపరమైన చిక్కులు ఏర్పడేటటువంటి వృత్తి అయితే వృత్తి వ్యాపారం అయితే వ్యాపారము ఉద్యోగం అయితే ఉద్యోగము ఏదైతే అందులోనే మీరు చేసేటువంటి వృత్తిలో కొంత ఇబ్బందులు కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తారు గురు భగవానుడు ఇకపోతే శుక్రుడు అక్కడే దశమ స్థానంలో ఒక ఇరవై రోజులు ఆయన దశమ ఉన్న తరువాత ఏకాదశ స్థానంలోకి వచ్చినా కూడా దశమ స్థానంలో ఉండగా వృత్తిపరమైన పెరుగుదల కనబడుతుంది ఎదుగుదల కనబడుతుంది ఆదాయం పెరుగుదల కనబడుతుంది ఈ విధమైన శుభపరిణామాలు కలుగుతాయి అలాగే పదకొండో స్థానం లాభ స్థానంలో కూడా ఆయన పదకొండు రోజుల సంచారం చాలా లాభాలు కలిగజేస్తూ ఉంటుంది అలాగే వ్యవహార నైపుణ్యం బాగుంటుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఇద్దరు పోటీపడి కూడా ఈ కన్యా రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు గురుడు శుక్రుడు కూడాను అందుచేత మీకు మంచి ఫలితాలే ఏర్పడుతూ ఉన్నాయి ఇక్కడ వీళ్ళిద్దరి వల్ల కూడా అందుచేత శుక్ర ప్రభావం శుక్రగ్రహ ప్రభావం ఉండటం కారణంగా వీరు సినిమా రంగంలో వారికి ఈ టీవీ రంగంలో వారికి అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి ఎందుకంటే సుక్కులు రెండు స్థానాల్లో దశమ స్థానం వృత్తి స్థానంలోను లాభస్థానం సంచారం వల్ల మీకు మంచి ఫలితాలని ఏర్పరుస్తూ ఉన్నారు ఇద్దరు కూడా పోటీపడి ఈ విధంగా ఉంటుందండి ఇకపోతే రవి యొక్క సంచారం కూడా పదిహేడు రోజుల పాటు ఏకాదశ స్థానంలోను వెయ్యి స్థానంలో ఒక పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ మీకు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి పదిహేడు రోజులు అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది అలాగే ఆ లాభాలు మీరు ఊహించి దానికంటే ఎక్కువ లాభాలు పొందుతారు ఒక లాభం అంటే ధనమనే కాదండి మీరు ఏ వ్యవహారం చేస్తున్నా ఏ ఏ ప్రయత్నంలో ఉన్నా కూడా అందులో మీరు విజయం పొందుతారు అని చెప్పడానికి బదులుగా లాభస్తా అంటున్నారు ఎందుకంటే అందులో అలాగే మీరు ఏ వ్యవహారం చేసినా కూడా మీకు లా బాగుంటూ ఉంటుంది ఇంకా పద్నాలుగు రోజుల పాటు వేయంలో ఉన్నారు కాబట్టి కొత్త ఆరోగ్య విషయంలో ఇబ్బంది పెట్టేటటువంటి ఉంటుంది అలాగే తద్వారా కొంత ధనం వేయట అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది ఈ విధంగా రవి భగవాన్ యొక్క ఫలితాలు ఉంటాయి ఇంకా బుధుడు కూడా రెండు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఒకటి ఏకాదశ స్థానంలో ఇరవై ఎనిమిది రోజులు అంటే చాలా ఎక్కువ రోజులు మోస్ట్ ఆఫ్ ది డేస్ ముప్పై ఒక్క రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు అంటే మనం ఎక్కువగా ఆ ఫలితాలని చెప్పుకోవచ్చు ఒక మూడు రోజులు మాత్రమే వేళ్ళు ఉంటారు బుధుడు ఇక్కడ మీకు ఏకాదశ స్థానంలో బుధుని యొక్క సంచారం చాలా లాభాలు ఇక్కడ మీకు శుక్రుడు రవి అట్లాగే బుధుడు మూడు గ్రహాల యొక్క సంచారం కూడా చాలా సుఫలితమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు అందుచేత ఇక్కడ చాలా అద్భుతంగా మూడు రాజులు కూడా తాపస్థానంలో ఉన్నటువంటి వారు శుభ్రదాయాలు కలిగేస్తూ ఉన్నారు ఇకపోతే బుధుడు మూడు రోజులు మాత్రం కొంచెం ఇబ్బంది పెడతాడు దాని గురించి వదిలిపెట్టేశాడు కేతువు కూడా మనకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు ఎందుకంటే ఆయన కూడా వేయంలో ఉన్నాడు కాబట్టి దాని కొంచెం ధనం వ్యయం పెరిగేటట్టుగా ఉంటుంది ధనం నష్టం జరిగేటటువంటిది ఉంటుంది కొంతమందికి శత్రుభయం ఉంటుంది కొంతమందికి మనోవిచారం కొంతమంది రాసిగతమైన ఫలితాలు కాబట్టి సుమారుగా డెబ్బై వేల మందికి సంబంధించిన విషయం కాబట్టి అందులో పరమ పుణ్యాత్మలు ఉంటారు పరమ దుర్మార్గులు ఉంటారు అటువంటి దుర్మార్తులకి దుర్మా దుర్మార్గులకి కారాగార శిక్ష కూడా పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అది ఇవన్నీ మీకనే అన్వయించుకోవద్దండి ఇవి ఇప్పుడు మనం ఈ ఒక ఒక రాశిలో ఇన్ని జరిగే అవకాశం ఉందంటే అన్ని మీకే కాదండి అందులో ఒక ఒకటి ఏదో అడిగేటానికి అవకాశం ఉంటుంది అది డెబ్బై కోట్ల మందిలో కాబట్టి మీకే అని చెప్పేసి భయపడిపోయి పడిపోయి కాకండి ఎందుకంటే వీటి దోష నివృత్తి కూడా మనకు శాస్త్రాన్ని అందించిన వాళ్ళే చెప్పారు ఆ విధంగా మీరు భగవంతుడి పూజించుకోండి ఆ మనస్ఫూర్తిగా వీటి నుంచి బయటపడండి మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే వీళ్ళకి ఈ ఈ రాశి వారికి ఈ మనకి శని రాహువు ఏమండి అలాగే శుక్రుడు రవి బుధుడు కూడా బుధుడు కూడా మనకి ఫలిత మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఒక నాలుగు గ్రహాలు చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి మీరు బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు ఏదైనా ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రార్థన చేసుకోండి శుభం